వైఎస్సార్ జిల్లా ప్రొద్దుటూరులో ప్రభుత్వ బీసీ బాలికల వసతి గృహం భవనం కూలిపోయింది. కొన్నేళ్లుగా అద్దె భవనంలో కొనసాగుతున్న హాస్టల్ శిథిలావస్థకు చేరడంతో గదిపై కప్పు ఒక్కసారిగా కూలిపోయింది. విద్యార్థులు భయాందోళనకు గురయ్యారు. పైకప్పు కూలిన సమయంలో గదిలో విద్యార్థులు ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది. సమాచారం అందుకున్న డీఎస్పీ మురళీధర్ ఘటనాస్థలికి పరిశీలించి ప్రమాద కారణాలను, విద్యార్థులను, హాస్టల్ సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. వసతి గృహంలోని బాలికలను మరో గృహానికి తరలించారు. వసతి గృహంలో గదిపై కప్పు కూలిపోతే పోలీసులకు ఎందుకు సమాచారం ఇవ్వలేదని హాస్టల్ వార్డెన్ను నిలదీశారు. శిథిలావస్థలో ఉన్న భవనంలో వసతి గృహం కొనసాగించడంపై విద్యార్థుల తల్లిదండ్రులు మండిపడ్డారు.
సమస్య ఇక్కడ మీది కాదు సమస్య, పిల్లల గురించి మాట్లాడుతున్నారు.
మనం వచ్చిన పిల్లల సమస్య గురించి లేమా? పిల్లల సమస్య మీద ఉన్నాం మేము.
సార్, సౌండ్ వచ్చింది సార్. సౌండ్ వస్తానే పిల్లలను తీసుకుని వచ్చి బయటికి నిలబడు ఉండింది సార్.
ఈమె అసలు ఉండిందా ఇక్కడ లేదా? ఉమ్.
బయటికి వస్తానే దబేలని పడిపోయింది సార్. పడిపోతానే క్షణంలోనే మేడంకు ఫోన్ చేసినాం సార్. మేడం ఒక ఐదు నిమిషాలు నైట్లోనే వచ్చేసినారు సార్. వచ్చి ఎవరు లేదా, ఏం ప్రాబ్లమ్స్ లేదా ఏమి అని అడిగి కనుక్కొని
ఎవరో వార్డెన్ ఇక్కడే ఉండాలి కదమ్మా. ఆ. మరి నైట్ ఇన్ఫార్మ్ చేయలేదా?
చేయలేదు.
చేయాలి కదా.